2 రోజుల్లో ఆపరేషన్ పూర్తి చేస్తాం, కార్మికులను సురక్షితంగా బయటకు తీసుకొస్తాం, సహాయక చర్యలు చివరి దశకు చేరుకున్నాయి, ప్లాస్మా గ్యాస్ కట్టర్లతో టీబీఎం కట్ చేయిస్తాం. టర్నెల్ వద్ద ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాఖ్యలు. కన్నీరు మున్నీరవుతున్న బాధిత కుటుంబాలు తమకెవరు సమాచారం ఇవ్వట్లేదని తీవ్ర ఆవేదన. వాళ్ళకి ఏం తెలియదా, మీకేం సమాచారం ఇస్తారు తల్లి? మా మంత్రులు పరమానందయ్య శిష్యులు, వాళ్ళకే అవగాహన లేదా ప్రాజెక్టు మీద. పేరుకు మంత్రులు వాళ్ళు గంతే, బయటున్న వాళ్ళకి ఎంత తెలుసో ఆ మంత్రివర్గంలో ఉన్న వాళ్ళకు కూడా గంతే తెలుసు. ఏం తెలియదు. ఆ లోపలికి పోయే వాళ్ళన్న వస్తే వాళ్ళు ఏం చెప్తే గదే విని వాళ్ళు చేయాలి గంతే. ఇంకా నయం ఇక్కడ ఇది నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద SLBCలో ఉన్నది కాబట్టి అక్కడ జిల్లా మంత్రిగా ఉన్న ఆయన జూపల్లి కృష్ణారావు గారు హుటాహుటిన ఆ లోపలికి వేయండి. ఆయనే ఆ లోపలికి పోయి పరిస్థితి ఎట్లున్నదో ఓ 2-3 గంటలు దాన్ని పర్యవేక్షించి వచ్చి ఆ వచ్చిన దాన్ని ఇక్కడ భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చెప్పడం వల్ల ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. అంతేగాని ఇప్పటి వరకు మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి గారు స్వయంగా ఆ పరిస్థితి ఎట్లున్నది లోపలనే ఆయన దిగింది లేదు, చూసింది లేదు. పోనీ ఆయన దిగకపోతే దిగకపోయా, ఇంకెవరైనా అధికారులు ఉంటారు కదా, వయసు మీద ఉన్నోళ్ళు, తెలిసినోళ్ళు, ఇరిగేషన్ శాఖ అధికారులు ఉంటారు కదా, ఆ అధికారులనన్నా పంపలేదు, వాళ్ళన్న వచ్చి పరిస్థితి ఎట్లున్నదో చెప్పలేదు. కాబట్టి వాళ్ళకే ఏం తెలియదు, ఇక మీకేం చెప్తాడు? 2 రోజుల్లో ఆపరేషన్ పూర్తి చేస్తామంటే మాకు కూడా గట్టిగా చెప్పిండు ముఖ్యమంత్రి గారు. 7వ తారీఖు ప్రమాణం చేస్తా, 9వ తారీఖు మళ్ళీ పోయి బ్యాంకుకు 2 లక్షల రూపాయల అప్పులు తెచ్చుకోర్రి, ఉన్న అప్పులను ఖతం చేస్తా, కొత్త అప్పులు ఇస్తా అని చెప్పిండు. ఈ ఏడాది అయిపోయింది, మాకే ఇయ్యలేదు. మరి ఇక 2 రోజులు అంటే మీరు ఎట్లా నమ్ముతారు తల్లి? వాళ్ళని నమ్మితే గాల్లో దీపం పెట్టి దేవునికి మొక్కినట్టు ఉంటుంది. గాలి గట్టిగా అయితే దీపం మారిపోతుంది, దేవుడు లేడని అనుకుంటాం మనం. గట్టనే ఉన్నది. చెప్పుకోవడానికే ఉన్నాడు ముఖ్యమంత్రి, మాకు బాధలు తీర్చాడు, ఆర్చాడు అట్లా. కాబట్టి వాళ్ళకే దిక్కు లేదు. ఆయనే ముఖ్యమంత్రి పదవి అనేది ఎప్పుడు ఊడిపోతుందో ఆయనకే తెలియదు. ఇలా చిక్కుకున్న వాళ్ళది ఎట్లా అంటే గాల్లో దీపాలు పెట్టినట్టే ఇలా చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి ఉన్నది. సేమ్ మన ముఖ్యమంత్రి గారి పదవి కూడా గాల్లో దీపం పెట్టినట్టే, ఎప్పుడు ఊష్మాటో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో కూడా తెలియదు.